హలో అండి, అందరికీ నమస్కారం. సింహాచలం గురించి ఏం తెలియకుండానే ఆ స్వామివారిని చూడ్డానికి వచ్చేసాము. వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ కూడా చేసేద్దాం అనుకున్నాము. ఈ వీడియోలో అయితే మీకు సగం గిరి ప్రదక్షిణ వీడియో మాత్రమే రికార్డ్ అయ్యింది, మిగిలింది నేను రికార్డ్ చేయలేదు. అది ఎందుకంటే అరుణాచలం గిరి ప్రదక్షిణ లాగా ఉంటది అనుకున్నాను, కానీ ఇదెందుకో నాకు కొంచెం దూరం అనిపించింది. మేమైతే బండిలోనే తిరిగాము. ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ వచ్చింది కదా. సో చివర్లో మాధవధారకు వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా రికార్డ్ చేయకుండా వచ్చేసా. మేమైతే ఎన్ఏడి జంక్షన్ నుంచి మొదలు పెట్టాము, తిరిగి అక్కడికే వెళ్ళాము. సో అలా మాకు గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది అన్న ఒక ఇది ఉండింది. మామూలు రోజుల్లో ఎక్కువ మంది చేయట్లేదు, కానీ ఏదో ఈ చందనంకి దానికి సంబంధించినప్పుడు అప్పుడు మాత్రం చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తారంట. ఈ దారి మొత్తం నడిచే వాళ్ళేనంటే, ఇంకా దారి మధ్యలో అయితే మజ్జిగలు అవి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారంట. ప్రజెంట్ అయితే ఎవరూ నడవట్లేదు. బట్ ఎంత దూరం వచ్చాం కదా, ఎట్లా ఉంటది చూడాలి అన్న ఒకదానికి నేను తిరుగుతూ రికార్డ్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. అయితే మరి ఇరవై ఆరు నిమిషాలు ఈ కొండ చుట్టూ తిప్పేయడమేనా, ఇంకేమైనా ఉందా అంటే, అసలు ఈ కొండ గురించి, ఇక్కడున్న దేవుడి గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మళ్ళా మీకు చూ అంటే మళ్ళా అని ఎందుకన్నానంటే ఆల్రెడీ మీరు ఇంతకు ముందు విని తెలుసుకునే ఉంటారు, ఇంకొకసారి గుర్తు చేసినట్టు చెప్తాను అని. కలియుగం అంటే వెంకటేశ్వర స్వామి తెలిసిందే, అలాగే ద్వాపర యుగం అంటే శ్రీకృష్ణుడు, అలానే ఇంకా అంతకుముందు త్రేతాయుగం అంటే శ్రీరాముడు. మరి అంతకంటే ముందు ఎవరు అంటే నరసింహస్వామి. కృతయుగంలో నరసింహుడు. అందులోనే ఆ కృతయుగం మొదట్లోనో మరి ఎప్పుడో ఆ హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు అని ఉన్నారు కదా, వాళ్ళల్లో చిన్నవాడు ఎవడు? హిరణ్య హిరణ్యాక్షుడే కదా. వాణ్ణి చంపడానికి ఆదివరాహంలాగా వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ అన్నని చంపడానికి, అంటే ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నని చంపడానికి, హిరణ్యకశ్యపుడిని చంపడానికి నరసింహస్వామిలాగా వచ్చాడు. సో ఆ రెండు అంటే కృతయుగంలోనే రెండు అవతారాలు ఉన్నట్టున్నాయి కదా, ఆ రెండిటిని ఒకేలాగా చూపించేదే వరాహ నృసింహ అవతారము. అయితే ఇక్కడ మీకు ఇంకొక పిక్ జత చేద్దాం అనుకుంటున్నా. నేను అనుకోకుండా చూశాను, ఇక్కడ ప్రాజెక్ట్ శివోహం ఉంటది కదా, ఆయన వీడియోలో ఒక ఇమేజ్, అందులో ఇటేమో సింహం ఉంది, అటేమో పందుంది, మధ్యలో ఏమో మనిషి ఉన్నారు. అంటే వరాహ నరసింహ. ఈ వరాహ నరసింహ అని నేను విడివిడిగా చెప్పాను కదా, మూడు బొమ్మలు ఒకేలాగుండేది. ఇది రకరకాల ప్లేస్లో ఉందంట. అంటే భారత్లోనే కాకుండా భారత్కి ఆనుకొని ఉన్న వేరే వేరేదో. సో అది నాకు ఎందుకు ఇలాగా కనిపించింది, అది ఇది ఒకటేనా లేదంటే వేరే దాన్ని నేను ఒకటే అనుకుంటున్నానా అని ఒక చిన్న డౌట్ అయితే ఉంది. కానీ ఓకే, మీకేమనిపిస్తుందో చెప్దామని ఆ పిక్ కూడా ఇక్కడ పెడుతున్నాను. ఇక ఇక్కడ స్వామివారి గురించి చెప్పేది ఏంటంటే, అహోబిలంలో అంటే ఫస్ట్ అహోబలం అంట, దాన్ని మనం బిలం అనేసామంట. సో ఆ అహోబలంలో స్వామివారు ఆ స్తంభం నుంచి వచ్చారంట. తర్వాత ఏమైంది, ఆయన అక్కడి నుంచి ఇంకా ఆ చంపేసిన తర్వాత కోపంతో నడుచుకుంటా, నడుచుకుంటా ముందుకొచ్చేస్తా ఉన్నారంట. అంటే ఉత్తరంగా పైకి వస్తా ఉన్నారు. అలా వచ్చేటప్పుడు జనాలు భయపడిపోతున్నారు. అయ్యో! ఈయనేంది ఇంత కోపంగా వస్తున్నారు, మనల్ని ఏమన్నా చేస్తారా అని. ఆయనేమో నేను మిమ్మల్ని ఏం చేయడానికి రాలేదు. ఆహ్, ఎవరైనా దుష్టులుంటే వాళ్ళని శిక్షించి మంచి వాళ్ళని కాపాడడానికి వచ్చాను అని చెప్పేసి ఎవరైనా కనిపిస్తే దుష్టులు వాళ్ళని నరికేస్తూనో, చంపేస్తూనో వెళ్ళిపోతా ఉన్నారంట. ఇంత కోపంగా ఉన్నారు, ఈయన్ని ఎలాగా కూల్ చేయాలి అని అక్కడ వాళ్ళెవరికీ తెలియలేదంట. సరే భార్య వచ్చిందనుకోండి, అప్పుడు ఆమె మాట వింటాడు కదా! అందుకని ఆమెను పిలిపించి ఆమెతో పానకం అది ఇప్పిస్తే సగం పానకం తాగి, ఓ ఈమె నా భార్య కదా, ఈమెకి సగం ఇవ్వాలి అని సగం ఆమెకి ఇచ్చారంట. కానీ అక్కడ కూడా ఆగకుండా మళ్ళా ఇంకా ముందుకు పోయారంట. ఏ ప్లేస్‌లో అయితే ఈ పానకం తాగి సగం తన భార్య కోసం ఇచ్చారో అక్కడ ఇప్పటికీ కూడా మనం ఏమన్నా పానకం పోస్తే సగం కిందకి పోయి గుటక పడిన సౌండొచ్చి మళ్ళా కొంచెం పానకం బయటకొస్తదంట. ఆయన అక్కడ నిలవకుండా ఆయన వచ్చేసారంట. ఇంకా అలా వెళ్తా ఉంటే ఇట్లా కాదు భార్యకు కూడా ఇది అన అనని ఆయన భక్తుడికి అంటారు అని చెప్పేసి ప్రహ్లాదుడిని తీసుకొచ్చి, ప్రహ్లాద ఏంటి మరి ఇలా అని అంటే ఆయన ఎక్కడో ఇంకో ప్లేస్‌లో ఆపబోతే ఆయన ఆగకుండా వెళ్ళిపోతా ఉన్నారంట. ఎవరు? నరసింహస్వామి. అప్పుడు ప్రహ్లాదుడు ఆలోచించి ఇలా కాదు, స్వామివారు కూర్చోడానికి కొంచెం సేద తీరడానికి ప్రశాంతంగా ఉండడానికి ఒక ప్లేస్ ఏదైనా అనువుగా ఉంటే అక్కడికి మనం ముందుగా చాలా తొందరగా వెళ్ళిపోయి క్లీన్ చేసి పెడితే స్వామి ఎలాగో ఇదే దారిలో వస్తాడు కాబట్టి అక్కడ కూర్చుంటారు అని ఇంకా వెంట వెంటనే బయలుదేరి ఏ ప్లేస్ బాగుంటుందంట చూసుకుంటా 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 వస్తే భీమునిపట్నంలో ఈ సముద్ర తీరాన చాలా చిన్న మంచి కొండ మీద ప్రశాంతంగా మంచి గాలొస్తుంటే ఎస్ ఈ ప్లేస్ అయితే స్వామివారికి బాగుంటుంది అనేసి సౌమ్యగిరి అనే ఒక కొండ మీద మంచి ఆసనం అది రెడీ చేశారనమాట. ఇంకా ఈ స్వామివారు ఇలా నడుచుకుంటా వెళ్తా ఉన్నారు కదా దారిలో అక్కడక్కడ ఆగుతూ, ఇంకా అక్కడికి సౌమ్యగిరికి చేరుకునేసరికి ఆ సముద్రపు గాలికి, ఆ కొండ గాలికి, దీనంతటికి ప్రశాంతతకి అక్కడ కూర్చున్నారంట. అది నారాయణ నృసింహ టెంపుల్ అని ఇప్పుడు మనకు భీమునిపట్నంలో కూడా ఒక టెంపుల్ ఉంటుంది. దానికి కూడా చాలా చరిత్ర ఉంది. చాలా బాగా అంటే అక్కడున్న స్వామి ఎన్నో మంచి చేశారని ఇవి చెప్తున్నారు. అందులో ఒకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇ- ఇప్పుడు మనం చెప్పుకునేది ఇక్కడ సింహాచలంలో ఉన్న నరసింహస్వామి కాదు, సౌమ్యగిరి సౌమ్య కొండ మీద ఉన్న నరసింహస్వామి గురించి. ఒకసారి ఎవరో ఇంగ్లీష్ దొర, ఆయన పేరేంటో నాకు తెలీదు, అంటే మర్చిపోయా, విన్నాను కానీ మర్చిపోయినాను.
ఆయన పడవ ఇరుక్కుపోయిందంట సముద్రంలో. ఇక అప్పుడు ఏం చేయాలో తెలియక ఎన్ని చేసినా ఆ పడవ బయటికి రాకపోయేసరికి, పడవ అంటే పెద్ద నౌక, బయటికి రాకపోయేసరికి అప్పుడు ఆ దగ్గరలోనే ఉన్న ఈ నరసింహస్వామి కొండ మీదకొచ్చి, స్వామి ఆ పడవని ఎట్టైనా పైకి తీసుకురండి అని అడిగితే, ఇంకప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ ఒక ఫుల్లు అల గట్టిగా వచ్చి దాన్ని సముద్రంలో నుంచి తీసుకొచ్చి ఒడ్డున పెట్టేసిందంట. ఎలా ఉందో అలాగా. ఇప్పుడు మనకు ఇక్కడ తెన్నేటి పార్క్‌లో ఒక ఇది ఉంది కదా నౌక, ఎవరిదో జపాన్ వాళ్ళదో కొరియా వాళ్ళదో అని, అది ఎలా అయితే వచ్చి ఒడ్డున పడిందో అలా పద్దెనిమిది వందల సంవత్సరాలప్పుడు, అంటే ఒక రెండు వందల సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం ఆ టైంలో అదొచ్చి అలాగా ఒడ్డుకొచ్చేసిందంట. ఇంకా ఆయన ఫుల్ హ్యాపీ అయిపోయి ఒక ఐదు లీటర్లో పదిహేను లీటర్లో నూనె తెప్పించి ఆ కొండంతా దేవుడి దగ్గర అంతా మంచి మంచి దీపాలు దీపాలు వెలిగించుకోవడానికి ఇంకేందో కూడా చేసి దీపాలు వెలిగించారంట. ఇంకా ఈ సముద్ర తీరానికి దగ్గరే ఉంటుంది కదా, జాలర్లు కూడా ఇక్కడ స్వామివారికి బాగా పూజలు చేసుకునే వాళ్ళంట. వాళ్ళకేంటంటే సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఏ గుర్తు, ఈ స్వామివారి కొండ ఇదే గుర్తు. సో దాన్ని బట్టి అటు ఇటు వెళ్లకుండా ఇటు వచ్చేసేవాళ్ళంట. ఇది సౌమ్యగిరి మీద ఉన్న నారాయణ నరసింహస్వామి గుడి గురించి నేను విన్న రెండు మాటలు. సో అక్కడ ఉన్నారు ఫస్ట్. తర్వాత అక్కడికి ప్రహ్లాదుడు వీళ్ళు అందరూ వచ్చి స్వామి శాంతపడేలాగా మాటలు చెప్పి ఆయన ఏం చేస్తున్నాడో చూస్తా ఉంటే ఆయన కాసేపటికి శాంతంగా అయితే అప్పుడు ఈ ప్రహ్లాదుడు ఏం చేశారంటే, స్వామి మా నాన్నని చంపడానికి నరసింహస్వామిగా వచ్చావు, అప్పుడు నేను నీ రూపం చూశాను, అయితే మా పినతండ్రిని చంపినప్పుడు ఆదివరాహంగా వచ్చావంట కదా, అది కూడా ఒకసారి చూపించవా అని అడిగేసరికి సరే భక్తుడి కోరికని కాదండం ఎందుకని చెప్పేసి ఆయన ఒక్క ఎగురు ఎగిరి ఆ సౌమ్యగిరి మీద నుంచి ఎగరడం మీన్స్ జస్ట్ ఒక్క అంగ ఒక్క అడుగు అలా పెట్టేసరికి అది సింహగిరి మీద పడిందంట ఆ అడుగు. అక్కడికొచ్చి ఇక్కడ వరాహ నర సింహ అవతారంలాగా ఆ కనిపించి ప్రజలకి భక్తులకి ఇక్కడ ఉండిపోయారంట. అది మనకు ఈ స్థల పురాణం గురించి చెప్పేది. ఇది ఎప్పుడు జరిగింది? ప్రహ్లాదుడి టైంలో జరిగింది. అంటే కృతయుగంలో జరిగింది. అప్పుడు ప్రహ్లాదుడు స్వామివారికి ఒక మండపము, ఒక గుడి కట్టించి పూజలు గట్రా చేపిస్తూ ఉన్నారు. అలా కాలం గడుస్తూ ఉంది. ఇంకా మనకు రకరకాలు ఉంటాయి కదా విపత్తులు అవి ఇవి. ఒకరి కాలం పోయిన తర్వాత ఇంకొకరు, అప్పుడు ఇంకెవరు పట్టించుకోకపోవడం. సో ఇదేదో జరుగుతూ ఉంది. ఇప్పుడు మనకు ఎప్పుడైతే ప్రహ్లాదుడు మండపం కట్టించారన్నామో దాన్ని ప్రహ్లాద మండపం అని ఇప్పటికీ పిలుస్తామంట.
అది అయిపోయింది. తర్వాత మెల్లగా త్రేతాయుగం వచ్చింది. అప్పుడు పురూరవుడు, ఊర్వశి అనేవాళ్ళు ఆకాశంలో విమానం వేసుకొని విహారం చేస్తూ ఉన్నారు. ఇక అప్పుడేంటంటే వాళ్ళ విమానం అటు ఇటు ఊగిపోయిందంట. ఈ ప్లేస్కి వచ్చేసరికి ఏదో ఉంది ఇక్కడ, ఏదో సంథింగ్ అని చెప్పి ఇంకా వాళ్ళు విమానం పక్కకు ఆపేసి దిగి ఇదంతా చూస్తూ ఉంటే ఒక మట్టి పుట్ట, అయితే ఆయనకి ఒక పంది కూడా కనిపించిందంట, తెల్ల పంది. ఆ పంది మీదకి ఇదేసేసరికి బాణం అదొచ్చి పుట్ట ఉన్నది కదా, ఆ పుట్ట మీద తగిలి టంగుమని శబ్దం వచ్చిందంట. ఏంటి ఇక్కడ ఇదేదో శబ్దం వస్తుంది అని ఆలోచించి ఆ మట్టి పుట్ట దగ్గరకు వస్తే ఆ అప్పుడేం అనిపించలేదంట. తర్వాత ఇంటికి వెళ్ళిపోతే ఆ రాత్రి కల్లో కనిపించి నేను అక్కడే ఉన్నాను, నాకు ఈ- నాకు గుడి కట్టించి ఇది చేయండి అని అని చెప్పారంట. ఇక వెంటనే ఏం చేశారు, నిద్రలేచి సింహాచలం వచ్చేసారు. ఇక్కడ ఏమో స్వామివారి కోసం వెతికారు. ఆ పక్కనే గంగధార అని మనం తలలు అదే స్నానాలు చేసుకుంటున్నాం కదా, అక్కడ ఆ నీళ్ళని తీసుకొచ్చి నూట ఎనిమిది చి వెయ్యిన్ని నూట ఎనిమిది అనుకుంటా, ఆ బిందెల నీళ్లు తీసుకొచ్చి ఆ పుట్ట మీద అలా పోస్తూ ఉంటే ఆ పుట్ట అంతా కరిగిపోయిందంట. అప్పుడు స్వామివారు బయటపడ్డారు. అయితే ప్రహ్లాదుడి టైం నుంచి ఆయనకి చంద్రం పూసేవాళ్ళు అనుకుంటా. ఆ చంద్రం ఒంటి మీద అలానే ఉండిందంట. ఆ చంద్రం మీద నుంచి పుట్టమట్టి స్టార్ట్ అయ్యిందంట. అంటే చందనం పుట్టమట్టి కలిసినట్లుగా అట్లాగా స్టార్ట్ అయిందంట. అది అంతా కరిగిపోయింది. ఆ రోజు అక్షయ తృతీయ అంట. ఇక అప్పటి నుంచి ప్రతిసారి సేమ్ టు సేమ్ నిజ రూప దర్శనం కావాలి అని అక్షయ తృతీయ రోజే సేమ్ పురూరవుడు ఎలా చేశాడో అలాగా చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా అలానే చేస్తూ స్వామివారి నిజ దర్శనం అన్నది ఆ ఒక్క రోజు మనకుంటుంది. మిగిలిన అన్ని రోజుల్లో చందనంతో ఆయన కప్పబడి ఉంటారు అని చెప్పారు. అయితే ఈ చందనం గురించి మనందరికీ తెలిసిందే. అంటే తంజావూరు తమిళనాడు సైడ్ నుంచి చందనం తీసుకొచ్చి ఎప్పుడో ఈ అక్షయ తృతీయకి ఇలా చేయాల్సి వస్తుందని ముందు రోజుల నుంచి అందరూ నిష్టగా ఆ రాళ్ల మీద చందనాన్ని అరగదీసి దాన్నంతా ఒక పక్కకు పెట్టి చందన సేవ అని చెప్పి అది ఈ అక్షయ తృతీయ రోజు పొద్దున్నేనో ఆ ముందు రోజుల్లో బంగారు వెండితో చేసిన చిన్న పనిముట్టుతో ఆ రాతి మీద అంటే స్వామివారి విగ్రహం మీద ఉన్న చందనాన్ని అంతా కూడా ముందు తీసేసి పొద్దున్నుంచి సాయంత్రం దాకా అలా అందరికీ ప్రేక్షకులు అంటే భక్తులు ఎవరొస్తే వాళ్ళకి చూపించి తర్వాత అది రాత్రి పూటకి స్నానం లాగా, అంటే అంతకుముందు పురూరవుడు నో వెయ్యిన్ని ఎనిమిది బిందెలతో చేయించారన్నారు కదా, సేమ్ టు సేమ్ అలా చేసి మళ్ళా ఆ రోజు ముప్పై కేజీల చందనాన్ని మాత్రమే అలుదుతారంట. తర్వాత మిగిలిన తొంభై కేజీలు వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ మంత్ లో కార్తీక మాసంలో, వైశాఖ మాసంలో, అలాగా చివరికి ఏదో ఒక మాసం వైశాఖ మాసమా అప్పటికి పూర్తిగా నూట ఇరవై కేజీల చందనాన్ని స్వామివారి ఒంటి మీదకి చేరుస్తారు. సో ఇలా స్వామివారికి చేసే చందన సేవ, చందనోత్సవం గురించి మీకు తెలిసే ఉంటుంది. నెక్స్ట్ మనకు తెలియాల్సింది వచ్చేసి ఈ సింహాచలం కొండ తర్వాత రోజుల్లో ఏమైంది, పురూరవుడు బానే చూశాడు, బానే గుడి కట్టారు, అక్కడి నుంచి పూజలు చేస్తూ ఉన్నారు, ఎవరో ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి స్వామిని దర్శించుకొని పోతా ఉన్నారు, బానే ఉంది. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా ద్వాపర యుగంలో కూడా స్వామి వారికి ఎవరైనా భక్తులు ఉన్నారా, అప్పుడు ఏమన్నా జరిగిందా అని పెద్దలు ఎవరైతే చెప్పట్లేదు. ఏమో మనకేమన్నా తెలిస్తే నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తే తెలిస్తే తెలియజేస్తా, లేదంటే అంతంత పుస్తకాలు రాసిన ప్రధాన అర్చకులకే తెలియంది నాకు తెలుస్తుందని నేను అనుకోవట్లా. సో ద్వాపర యుగం అయితే స్కిప్ చేశారు, అప్పుడు ఏం లేదంట. ఇంకా తర్వాత కలికాలం మొదలయ్యి కలియుగం మొదలైన తర్వాత కూడా శ్రీకృష్ణదేవరాయల వరకు కూడా పాడుపడిపోయినట్టే ఉందంట. ఎప్పుడైతే ఈ శ్రీకృష్ణదేవరాయలు అనే ఆయన అటు వెళ్ళారో, ఎటు కళింగ దేశం మీదకి దండయాత్రకు పోయారో, అప్పుడు విజయం సాధించిన తర్వాత తిరిగి వచ్చే దారిలో సింహాచలంలో కూడా ఆయన దర్శనం చేసుకున్నారంట. అలా దర్శనం చేసుకొని ఇక అప్పటి నుంచి ఇక్కడ స్వామివారి గుడిని డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఆ టైంలోనే ఈ పెద్ద కోనేరుని కూడా త్రవ్వించి ఉండొచ్చు. అంటే ఇంకా కొండ మీదకి మట్టి గట్రా ఏమన్నా కావాలంటే లోడడం, దారులు వేసుకోవడం. అంటే కొండ మీదకి మంచి దారి ఉంటేనే కదా ఎడ్ల బండి మీదైనా ఇంకా ఏనుగుల మీదైనా ఏమైనా ఆ గుడి కట్టడానికి కావాల్సిన రాళ్ళు బండలు మోసుకుపోవచ్చు. అంటే ఇది ఎందుకు చెప్పాను, మనకు శ్రీకాళహస్తిలో వైష్ణవ కోనేరు అని ఉంది. ఆ కోనేరు ఎలా ఏర్పడింది అని అంటే మనకు పెద్ద రాజగోపురం కనిపిస్తది కదా, కూలిపోయి మళ్ళీ కట్టింది. సో ఇప్పుడున్న కొత్తది కాదు, ఇంతకు ముందు కూలిపోయింది కదా, దాన్ని కట్టించేటప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ లో ఒక గుంటని లోడి ఆ మట్టితో దారిలాగా వేసుకొని వెళ్ళారంట అక్కడ దాకా, దానికోసం అది చదును చేయడం కోసం. సో అట్లా ఏమన్నా జరిగి ఉండొచ్చు. ఇంకా స్వామివారికి కూడా ఒక కోనేరు కావాలి కదా అని కట్టించుండొచ్చు. కానీ ఇక్కడ స్వామివారికి కోనేరు కావాలి అనే దానికంటే కూడా ఈ వీటికి ఏదైనా ఒక మార్గం కోసం, మట్టి కోసం, నీట్గా చేయడం కోసం, ఇంకా ఈ చుట్టూ అంతా వసతి గృహాల్లాగా ఏమైనా చేయడం కోసమైనా మట్టిని తీసి చదును చేసి చేసేదానికే ఎక్కువ చేసుండొచ్చు. ఆ పర్పస్కే ఈ పుష్కరిణి ఇది చేసుండొచ్చు. ఎందుకంటే గుడి పక్కనే మనకు గంగధార అని ఉంది కదా, సో స్నానానికైనా దేనికైనా మనకు అక్కడ మంచి నీళ్ళు వస్తున్నప్పుడు ఇక్కడ కోనేరు అవసరమైతే లేదు. కానీ ఏమో మనం చెప్పలేం, ఒకవేళ భక్తులు ఎక్కువగా వస్తే ఆ నీళ్లు సరిపోవని దానికి పుష్కరిణిలా ఉపయోగపడుతుంది, దాని మట్టి ఇలా ఉపయోగపడుతుందని రెండు మూడు రకాలుగా కూడా ఆలోచించుండొచ్చు. సో ఇదంతా మన అతి తెలివే. అక్కడైతే ఏం శాసనాలు దొరికినాయని ఎవరు రాసి పెట్టింది లేదు, ఏం లేదు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయల కాలంలో చాలా గుడులు డెవలప్ చేయబడడం జరిగింది, వాటిని బాగా చూసుకోవడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఈ తాళికోట యుద్ధంలో ఓకే ఓకే ఇక్కడ మనము శ్రీకృష్ణదేవరాయల కంటే మాట్లాడుకోవాల్సిన ఆయన ఇంకొకడు ఉన్నారు. ఆయన ఏంటంటే కళింగరాజు నరసింహదేవ వన్ అంట. ఆయన కూడా ఈ గుడి కోసమని చాలా చేశారంట. అంటే అది డబ్బులు ఇవ్వడం అయినా కన్స్ట్రక్ట్ చేపించడం అయినా ఇలాంటివన్నీని. తర్వాత ఢిల్లీ సుల్తాన్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పాడు చేశారంట గుడిని. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు. సో ఈయన టైంలో మళ్ళా బాగుండింది. ఆ తర్వాత ఇబ్రాముడు అంటే అదే ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఈయన ఏం చేశాడు, విజయనగర రాజుల్ని ఓడించాడు కదా. ఆ తర్వాత ఒకసారి మొత్తం గుడుల మీద ఎక్కడ ముస్లిమ్స్కి ఏ గుడులు దొరికితే ఆ గుడులు, పాపం వాళ్ళు కష్టపడి కట్టిన దానికంటే వీళ్ళు కష్టపడి వాటిని ఆ, కూల్చిన దానికి ఇంకా ఎక్కువ కష్టపడ్డట్టున్నారు. అప్పటికి కూల్చలేక అందులో ఆ నిర్మాణాలు కఠినంగా ఉండడం ఒకటైతే, చుట్టూ ఉన్న భక్తులు వాళ్ళ ప్రాణాలు అర్పించైనా సరే వీళ్ళని గుడుల్లోకి రానికుండా తరమడం, వాళ్ళు చేయగలిగినంత చేయడం చేశారు. అంటే నేను ఇప్పుడు శ్రీముఖలింగం వెళ్ళాను కదా, అక్కడ కూడా పాడు చేసిన అంటే ఆ ఆలయాన్ని ధ్వంసం చేస్తున్నారు ఆ చుట్టుపక్కల. సో అందుకని చెప్తున్నా, అంటే అటు నుంచి ఇటు వరకు వాళ్ళకి కనిపించిన ప్రతి గుడిని, ఈ గుడి అని లేదు ఆ గుడి అని లేదు. నేను మామూలుగా ఏమనుకున్నానంటే పెద్ద పెద్ద గుడులు అలాంటివి అంటే ఈ పిచ్చోడు అంటారు కదా తుగ్లక్, వాడు వాడి సైడ్ ఉన్న గుళ్ళు ఎక్కువ ధ్వంసం అయిపోయినాయేమో అనుకున్నాను. కానీ ఇట్లా మనకు తెలిసిన అంటే సాగర తీరాలున్న ఈ గుడులు కూడా నాశనం అయ్యున్నాయి, నాశనం చేశారు. సో అదొకటి. తర్వాత వచ్చేసి ఫస్ట్ ఏమో నరసింహదేవ అనుకుంటా, తర్వాత ఢిల్లీ సుల్తాన్లు పాడు చేసినట్టున్నారు, లేదా ఢిల్లీ సుల్తాన్లు పాడు చేసిన తర్వాత నరసింహదేవ కరెక్ట్ చేసినట్టున్నారు కొంచెం. ఆ తర్వాత మళ్ళా విజయనగరం రాజు. ఈ విజయనగరం అంటే గజపతి జమీందారులు కాదు, ఈయన అసలైన శ్రీకృష్ణదేవరాయలు. అప్పుడు బానే ఉండింది. తర్వాత ఆయన ఓడిపోయాక ఇదైపోయింది. అలా నలభై ఏళ్ళ వరకు పూజలు ఏమీ లేకుండా, ఎవరు పట్టించుకునే దిక్కు లేకుండా అయిపోయిందంట. ఆ తర్వాత మళ్ళా కళింగ రాజులే, అంటే ఇప్పుడు శ్రీముఖలింగాన్ని ఎవరైతే డెవలప్ చేశారో వాళ్ళే అయి ఉంటారు. సో అక్కడ కూడా డెస్ట్రాయ్ అయిపోయింటే, అంటే ఒక రకంగా పాడుబడినట్టు అయిపోయింటే, మళ్ళా అక్కడుండే కళింగుల కుటుంబాలనే పిలు పిలుచుకొచ్చి బ్రాహ్మణులు లేకపోయినా మీరే పూజలు చేయండి అని దానికి కావాల్సినవి గుడిని నిలబెట్టడానికి చేయడానికి చేసిన ఆ కళింగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అదే టైంలోనే ఈ సింహాచలంలో కూడా పూజలు చేసుకోవడానికి మళ్ళా కావాల్సినవి అవన్నీ సమకూర్చినట్టున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది, మెల్లమెల్లగా ఇంగ్లీష్ వాళ్ళు, తర్వాత ఈ నిజాంలు, వాడు ఢిల్లీ సుల్తాన్ పోయాడు, తర్వాత గోల్కొండ నవాబులు పోయారు, ఇప్పుడు నిజాం రాజులు వచ్చారు. సో ఇక్కడ ఇప్పుడు మనం విజయనగర జమీందారుల గురించి మాట్లాడుకుంటున్నాం, అంటే కుమిలికోట అక్కడ ఉన్నవాళ్ళు, వాళ్ళు స్వతంత్ర రాజులు కాదు కానీ వీళ్ళ దగ్గర సంస్థానం లాగుండి అందులో పనిచేసే వాళ్ళలాగా, నిజాముల దగ్గర పనిచేసే రాజులు లాంటి వాళ్ళు ఎవరు, మన విజయనగర గజపతులు. సో వీళ్ళేంటి అని అంటే బాగానే చూసుకుంటున్నారంట గుడిని, అంటే నిజాములు కట్టే కప్పం అది కడుతూ వాళ్ళకి బాగా అణిగి మణిగి ఉంటూనే ఇక్కడ ఈ ప్రాంతాన్నంతా వీళ్ళు ఏలుతున్నట్టు. ఆ టైంలో బానే ఉంది. అయితే అప్పుడే జాఫర్ అలీ ఖాన్ అనే ఒక ఆయన మళ్ళా పద్దెనిమిది వందల్లో వచ్చి మళ్ళా ఈ గుడి మీదకి దాడి చేశారంట. ఇంకా దాడి చేసేటప్పుడు అప్పుడు ఒక స్టోరీ ఉంది. ఇదైతే స్టోరీ కాదు, యథార్థంగా జరిగింది అన్నట్లుగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే అది చూసిన ఆయనే ఆయనే రాశారు దాన్ని పద్యాల రూపంలో, శతకం రూపంలో అనేసి. అదే కూర్మనాథ కవి రాసిన నృసింహ శతకము. దాంట్లో ఏంటంటే ఫస్ట్ నుంచి ఆయన తిడుతా ఉంటారు, ఏం దేవుడా నీకు బాపనోళ్ళు చేసే పూజలంటే వెగటు పుట్టిందా, వాళ్ళు చేసే ఇవంటే నమాజులు సలాములు అంటే ఇష్టం పుట్టిందా, బ్రాహ్మణులు చేసే యజ్ఞవాటికల్లో వచ్చి వాళ్ళు బీడీలు కాలేస్తున్నారు, ఇంకా దాంట్లో హవిస్సు వేస్తా ఉంటారు కదా, గరిటల్లాగా పొడుగుంటాయి, అవి తీసుకుపోయి పొయ్యిలో పెట్టేస్తున్నారు, రే గాండు కుక్క రారా ఇది వండరా అది చేయరా అని బ్రాహ్మణుల్ని పిలుస్తున్నారు, తిడుతున్నారు. ఇంత చేస్తుంటే నువ్వు ఉలక్కుండా పలక్కుండా సైలెంట్గా ఉన్నావేంటి, ఇది నీకు తగునా అని తిడుతూ, వీళ్ళు వచ్చేస్తున్నారు, జనాల్ని నరికేస్తున్నారు, నీ గుడిలోకి వచ్చి నిన్ను పాడు చేసేస్తారు, నేనేమో ఏమి చేతగాని వాడిని, అంటే నేనేం చేయగలను, ఎంతమందిని చంపగలను, ఒక బ్రాహ్మణుణ్ణి, నిన్నే నమ్ముకున్నోడిని, నువ్వేమో సైలెంట్గా ఉన్నావు, మరి వాళ్ళు చేసే ఇవన్నీ మీకు నచ్చుతున్నాయేమో, వాళ్ళంటే ప్రీతి కలిగి బ్రాహ్మణులంటే కోపం కలిగిందేమో నీకు, అందుకే ఇంతమంది చచ్చిపోతుంటే నువ్వు ఊరుకున్నావేమో. ఇలాగా ఒక అరవై ఏడు పద్యాల వరకు ఆయన బాధని ఆయన పద్యాల రూపంలో చెప్తూనే ఉన్నారంట. ఇలా చెప్తూ ఆ గర్భగుడిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే ఇంకా ఎక్కడి నుంచి వచ్చాయో గాని కొన్ని తుమ్మెదలు గుంపులు గుంపులుగా, కొన్ని మీన్స్ లక్షల్లో తుమ్మెదలు వచ్చి, అవి కూడా కొండ తుమ్మెదలు, ఆ పైకి కింద నుంచి జనాలు అడ్డుకుంటా ఉంటే భక్తులు వాళ్ళందరినీ చంపుకుంటా వస్తా ఉండేవాళ్ళు. గర్భగుడి దగ్గరకు వచ్చేసరికి ఆ కొండల్లో ఎక్కడి నుంచో వచ్చిన ఆ తుమ్మెదల గుంపు వాళ్ళ మీద దాడి చేసి కుడితే కొంతమంది అయితే అక్కడికక్కడే చనిపోయారంట. ఇంకొంతమంది పరిగెత్తి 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 ఒక ఇరవై కిలోమీటర్లు పరిగెత్తే వరకు అవి తరిమాయంట. ఆ దారి దారి మొత్తం చచ్చిపోతా ఉండేవాళ్ళు చచ్చిపోతుంటే, పరిగెత్తే వాళ్ళు పరిగెడతా ఉంటే అంత తీవ్రంగా ఆ తుమ్మెదలు అటాక్ చేసి వాళ్ళని అక్కడి నుంచి తరిమేశాయంట. అందుకని ఆయన ఏమన్నారు, అరవై ఏడో పద్యం తర్వాత నుంచి, స్వామి ఎక్కడి నుంచి వచ్చాయో వచ్చాయి కొండల్లో నుంచి ఈ భ్రమరాలు, వాళ్ళని తరిమింది తరిమింది ఇది లేదు, తుమ్మెదల మెట్ట వరకు తరిమాయి, అందుకనే తుమ్మెదల మెట్ట అని ఆ ప్లేస్కి పేరు వచ్చింది అని కూడా రాశారంట. ఇలా మిగిలినవి ఆయన చేసిన దాన్ని పొగుడుతూ ముప్పై మూడు పద్యాలు రాసి అక్కడితో ఆ శతకాన్ని పూర్తి చేశారంట. ఇదంతా పద్దెనిమిది వందల ఆ సంవత్సరాల్లో జరిగింది. అంటే మనకు నుంచి ఒక రెండు వందల సంవత్సరాలు వెనక్కి. అయితే ఇక్కడ మనకి ఎక్కడా కూడా అప్పన్న అనే పేరే లేదు కదా, మరి అప్పన్న అని ఎందుకు వచ్చిందంటారు? అంటే ఒక శిల్పకర్త ఇక్కడ ఉండే ఆయనంట. సో ఆయన పేరు మీద స్వామివారిని అప్పన్న అని పిలవడం మొదలు పెట్టారంట. సింహాద్రి అంటే వాళ్ళ నాన్నని, అప్పన్న అంటే సింహాద్రి కొడుకని ఇలా చెప్తున్నారు. కానీ సింహాద్రి అన్నా, సింహగిరి అన్నా, సింహాచలం అన్నా ఒకటే కదా. సో ఆ కొండ మీద ఉన్న స్వామి కాబట్టి ఆ సింహాచలం, సింహాద్రి, అప్పన్న. లేదా దీని గురించి ఇంకా ఏమైనా వివరాలు ఉంటాయేమో తెలుసుకొని చెప్తాను. ఇప్పటికైతే ఇంతేనండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మాధవధారకి వెళుతున్నాము. ఇక్కడ మాధవధారే కాకుండా సీతమ్మ ధార అని, ఇంకా బసవడి ధార, ఏదో రకరకాల ధారలు ఒక ముప్పై రెండు వరకు ఉండేవంట. ముప్పై రెండు అంటే గుర్తొచ్చింది, స్వామివారి క్షేత్రాలు కూడా ముప్పై రెండు ఉంటాయంట. నరసింహస్వామి అంటే జ్వాల నరసింహ, యోగా నరసింహ, ఇంకా వేద నరసింహన, ఇలా రకరకాల పేర్లతో రకరకాల చోట్ల, అంటే యోగులకి కనిపించినప్పుడు యోగ నరసింహలాగా, ఇది బ్రాహ్మణులకి కనిపించినప్పుడు వేద నరసింహలాగా, ఒక మంటలాగా జ్వాల నరసింహలాగా, ఎవరు ఎలా పూజిస్తారో వాళ్ళకి అలాగా అప్పుడు స్వామివారు కనిపించారంట. కొన్ని క్షేత్రాలు కూడా ఆంధ్రాలోనే ఎక్కువ ఉంటాయి. అంటే ఈ భారతదేశంలో అంతటితో పోల్చినా కూడా స్వామివారి క్షేత్రాలు, క్షేత్ర మహిమ ఇవన్నీ కూడా ఎక్కడ ఎక్కువగా ఉంటాయంటే ఆంధ్రాలోనే ఉంటాయి అంటున్నారు. కానీ కర్ణాటక, తమిళనాడు ఈ ప్లేసెస్లో కూడా స్వామివారిని కొలిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారంట. ఇంకేమున్నాయండి అహోబలం చూడాల్సింది. అలానే అక్కడ ఆ ఉక్కు స్తంభమా, పెద్ద స్తంభం ఒకటి ఉంటది, కొండే స్తంభంలా ఉంటది. అందులో నుంచే స్వామి వచ్చారని జనాలు నమ్ముతారు, చూడ్డానికి కూడా వెళ్తారు అన్నారు కదా అహోబలంలో. అలాగా ఇక్కడ సింహాచలంలో కప్ప స్తంభం అని ఒకటి ఉంటదంట. సో ఆ స్తంభం ఏంటంటే మనం కౌగిలించుకొని ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక తొందరగా నెరవేరుతది అని జనాలు నమ్ముతారంట. అలానే ఇప్పుడు మనం వెళుతున్నాం కదా మాధవధార అని, అక్కడ లీలా మాధవ స్వామి ఆలయం ఉంటుందంట. ఆ వెనుక నుంచి కూడా అడవిలోనే నడిచి వెళ్ళే ఒక మార్గం ఉంది. అది మనమైతే అంత ధైర్యం చేయలే ఈసారి, ఇంకెప్పుడైనా ఎవరితో అయినా వచ్చినప్పుడు చేద్దాము. ఆ మార్గంలోనే ఈ విజయనగరంలో ఉన్నారు కదా గజపతి రాజులు, వీళ్ళు వెళ్ళేవాళ్ళంట. అంటే ఎప్పుడైనా స్వామివారిని చూడ్డానికి వస్తే గుర్రాల మీద ఈ దారిలో వెళ్ళేవాళ్ళంట. మనం సింహాచలానికి ట్రైన్, బస్ ఎలా అయినా వెళ్ళిపోవచ్చు. బస్సులు కొండపైకి ఉంటాయి, కింద మెట్ల నుంచి మనం నడుచుకుని వెళ్ళొచ్చు. మెట్లయితే వెయ్యి ఉంటాయంట. ఆ మెట్ల దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకి ఇటు ఇప్పుడైతే ఇళ్ళున్నాయి, ఆ రోడ్ క్రాస్ చేసి ఆ ఇళ్లలో కొంచెం నడిస్తే మనకు కోనేరు కనిపిస్తుంది. అక్కడ వచ్చి స్నానాలు గట్రా చేసుకొని ఇక అప్పటి నుంచి సింహాచలం మెట్లెక్కి పైకి వెళ్ళొచ్చు. లేదనుకుంటే జస్ట్ ఆ మెట్ల ద్వారానే ఫస్ట్ పైకి వెళ్ళిపోయి గంగాధారలో స్నానం చేసుకొని స్వామివారిని చూసుకొని కప్పస్తంభము, అలానే గోశాల, ఇంకా మనకు ప్రసాదాలు ఆ తర్వాత పదకొండు గంటలకు కూడా అన్నదానము. ఇవన్నీ చూసుకొని మనం తిరిగి రావచ్చు. తిరిగి వచ్చే దారిలో ఇంకా దానికి దగ్గరే ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంటుందంట. సో అక్కడికి కూడా మీరు వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు. లేదంటే మాధవధార తప్పకుండా చూడాల్సింది. మంచిగా ఇక్కడ కూడా నీళ్ళు వస్తున్నాయి. సీతమ్మ ధార అనే ప్లేస్లో అయితే నీళ్లు ఆగిపోయినాయంట. అంటే కొండల్లో కోనల్లో నుంచి వచ్చే ధార. ఇప్పుడు మాధవధారలో కూడా మనం స్నానం చేసుకొని అక్కడ ఒక మూడు దేవాలయాలు అయితే ఉంటాయి. శివాలయం, వేణుగోపాల స్వామి ఆలయం, మాధవ స్వామి ఆలయము, ఇంకా కాలభైరవుడు కూడా ఒక విగ్రహం ఉంటుంది. అక్కడ కొంతమంది దీపాలు పెట్టున్నారు. అవి చూసుకొని మేమైతే ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. అయితే మీరు మాత్రం ఒకవేళ భక్తిపూర్వకంగా, నేనైతే వీడియో కోసం ఇలా చేశాను అనుకోండి, మీరు ఒకవేళ గిరి ప్రదక్షిణ చేయాలంటే ఎక్కడ దీపం పెట్టాలి, ఎవరికి నమస్కరించుకోవాలి, దారిలో ఇంకా ఏమన్నా చూడాలా, అవి కూడా చూసుకొని చక్కగా గిరి ప్రదక్షిణ అయితే చేసుకోండి. మనసులో సరిగా లేనప్పుడు మనం గిరి ప్రదక్షిణ చేసినా చెయ్యకపోయినా మనకు వచ్చే పుణ్యం అయితే అంత ఎక్కువ ఉండకపోవచ్చు. చివరిగా అయితే ఒక్క మాట, ఒక వందేళ్ల క్రితమో డెబ్బై ఏళ్ల క్రితమో ఒక శమంతక మణితో ఉన్న ఒక హారము, ఏదో ఒక మంచి వజ్రాల హారమో మణుల హారమో ఒకటి స్వామివారి గుడిలో దొంగతనం చేయబడిందంట. ఇంకా నిధులు నిక్షేపాలు కూడా ఇక్కడ ఏదో ఉన్నాయని జనాలలో మాటలేనంట. ఇవి ఎంతవరకు వాస్తవమో కాదో మనకైతే తెలీదు. చివరిగా దేవుడే అన్ని చేస్తాడు అనుకునే భక్తులకి నాదొక చిన్న ప్రశ్న. ఇన్నిన్ని గుడులు, నగలు, మాన్యాలు ఇచ్చిన రాజులే ఓడిపోతూ ఉంటే దేవుడు ఊరుకున్నాడు, మరి ఎందుకంటారు?